హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. జనవరి నాలుగు ఆదివారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి సాధ్యమైతే దూర ప్రయాణాలు మానుకోండి. ఎందుకంటే ప్రయాణం చేయాలంటే మీరు మరీ నీరసంగా ఉంటారు. ఇది మరింత నీరసపరుస్తుంది. తొందరపాటుతో పెట్టుబడులకు పూనుకోకండి. సాధ్యమైన అన్ని కోణాల్లోంచి పెట్టుబడులను పరిశీలన జరపకపోతే నష్టాలు తప్పవు. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. మీరు రొమాంటిక్ ఆలోచనలలోనూ గతం గురించి కలలలోనూ మునిగి తేలుతూ ఉంటారు. ఈ రోజు సాయంత్రం ఖాళీ సమయంలో మీరు మీ మనసుకు బాగా దగ్గరైన వారి ఇంట్లో గడుపుతారు. కానీ ఈ సమయంలో వారు చెప్పే విషయానికి మీరు బాధను పొందుతారు. అనుకున్న దానికంటే ముందే అక్కడి నుండి వచ్చేస్తారు. కాస్త ప్రయత్నించారు అంటే ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు అవుతుంది. ఈ రోజు ఆకస్మికంగా మీ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనివల్ల మీరు రోజు మొత్తం తీవ్ర ఒత్తిడిలో ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను, విగ్రహాలు ఆసక్తిని కలిగి ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం అనేది సంభవిస్తుంది. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే కొంత నిలుపుదల కనిపిస్తోంది. గుండె నిబ్బరం కోల్పోకండి, కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి. క్రైసిస్ క్లిష్ట పరిస్థితులలో బంధువు ఒకరు ఆదుకుంటారు. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీ బిల్లులు, తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. ఇంటిలో వయసు మీరిన ఒకరు ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు, బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్ రోజు అవుతుంది. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తారు. అది నిజంగా మీకు మరుపురాందిగా ఉంటుంది. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకొకటి ఉండదు. కావున మీరు మీ ప్రియమైన వారికి నమ్మకం పెరగడానికి, మరో మెట్టు ఎక్కడానికి బాగుంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఏదైనా పవిత్ర స్థలంలో ఆకుపచ్చ కొబ్బరిని ఎవరికైనా కూడా ఇవ్వండి. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది.
ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా గానీ మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవటం జరుగుతుంది. మీకు తెలియకుండా మీరు చెప్పే విషయాలు మీ యొక్క కుటుంబ సభ్యులను బాధకు గురిచేస్తాయి. దీని కొరకు మీరు మీ సమయంను మొత్తం కేటాయిస్తారు. వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఈరోజు బయట ఆహారం తీసుకోవటం వల్ల మీరు ఉదర సంబంధిత వ్యాధులను ఎదుర్కొంటారు. కాబట్టి బయట ఆహారానికి దూరంగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సోమరితనాన్ని వదిలించుకోవడానికి ఒక రాగి పాత్ర ద్వారా సూర్యుడికి నీటిని అందించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాలు వస్తాయి. అవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యానికి గురి చేస్తాయి. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం అవుతుంది. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడతారు. ఈ రోజు చాలా మంచి రోజు. మీ వ్యాయామం చేయడానికి, మీరు సన్మార్గంలో నడవటానికి అనేక ఆలోచనలు చేస్తారు. ఇది మీకు ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమ సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు ఆవులకు కందిపప్పు అందించండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు చేపట్టిన చారిటీ పనులు మానసిక ప్రశాంతతను, హాయిని కలిగిస్తాయి. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలకు తల తలెత్తకుండా చూడండి. ఈరోజు మీ ప్రియమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి. అనుకోని ప్రయాణం కొంతమందికి బడలికను, ఒత్తిడిని కలిగిస్తుంది. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకొచ్చి నిలబడతాయి. ఇవాళ వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతు అవుతుంది. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయటం వల్ల మీరు యోగా కార్యక్రమంలోకి నెట్టివేయబడతారు. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం వల్ల మీరు గురువును కలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ వస్త్రంతో కాంస్యం కాంస్యతో చేసిన ఒక వృత్తాకార ముక్కను మీ జేబులో లేదా సంచిలో పెట్టుకోండి. ఆదాయం పెరుగుదల అనేది ఉంటుంది. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంది. సంపద, కుటుంబం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. రోజు మధ్యాహ్నం నుంచి అనుకోని శుభవార్త ఆనందానికి, కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీరు కొత్త అలవాట్లను అలవాటు చేస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టీవ్గా సత్కరించడం ఖాయం. మీకు ఈరోజు చాలా సమయం ఖాళీగా ఉంటుంది. గాలిలో మేడలు కట్టడానికి మీ యొక్క ముఖ్యమైన సందర్భాలను ఉపయోగించకండి. ఏదైనా పని శ్రద్ధతో చేయటం వల్ల వచ్చే వారంలో మీరు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బెల్లము నువ్వులతో తయారు చేసిన తీపి వంటకాన్ని ప్రవహించే నీటిలో కలపండి. ఇది మీ ఒంటరి ఇది మీ ఒంటరి అనుభూతిని తొలగిస్తుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మితిమీరి తినటం మానేయండి. ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లకు వెళ్తూ ఉండండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలుగుతుంది. కుటుంబ సమస్య పరిష్కారమే ప్రాధాన్యతగా ఉండాలి. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే చర్చించవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇది పరిష్కరించబడితే ఇంట్లో హాయిగా సాఫీగా జీవితం గడిచిపోతుంది. ఇంకా మీ కుటుంబ సభ్యులను సులువుగా ప్రభావితం చేయగలుగుతుంది. మీ ప్రియమైన వారి బాహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. ఇంకేం మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుకుంటుంది. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. మీ జీవిత భాగస్వామి ఈ రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు ఒక చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. అనవసరంగా మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండటం మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవుకు ఆకుపచ్చని పశుగ్రాసని పెట్టండి. మీ ఒంటరిగా ఉంటున్న అనుభూతిని అయితే తీసేస్తుంది. ఈ రోజు మీకు సంపద అద్భుతంగా ఉంది. కుటుంబం కూడా బాగానే ఉంది. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధిత విషయాలు కూడా పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు దర్జాగా గడపవలసిన సమయం. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శను ఈరోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం గోధుమ, మొక్కజొన్న, బెల్లంతో గోధుమ రంగు ఆవులకు తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడులోకి వస్తారు. ఇది మరొక అతి శక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు కనపడతాయి. ఈ రోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు. రొమాన్స్, సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులున్నా కానీ వాటిని అధిగమిస్తారు. ఇది మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు మదింపు చేసుకోవాల్సిన సమయం. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలిసొస్తుంది. ఈ రోజు మంచి మిత్రులు మిమ్మల్ని ఎప్పటికీ వదలరు అనే విషయాన్ని తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి మీ నుదుటిపై ఈరోజు కేసరు లేదా చంద్రపత్రాన్ని ఒక బొట్టులాగా పెట్టుకోండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరి అవసరం లేదు. మీ చుట్టూరా ఉన్నవారే మీలో హుషారు నింపి మానసిక బలాన్ని ప్రేరేపిస్తారు. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. సముద్రాల అవతల ఉండే బంధువులు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా గానీ మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదా ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితపు మధురిమను ఈరోజు మీరు రెండు చేతులా చూస్తారు. ఈరోజు మీకంటే చిన్నవారి దగ్గర నుండి నీటి యొక్క విలువను, ప్రాముఖ్యాన్ని తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం లవంగం, గులాబీ, గులాబీలు, పుష్పం, పసుపు రంగు పువ్వులు ఇలాంటివి మీ భాగస్వాములకు బహుమతిగా ఇవ్వండి. ప్రేమ అనేది బలం అనేది బంధం పడుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన పథకాలలోనూ పెట్టుబడి పెట్టకండి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడి కలిగేలా చేస్తుంది. మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. మీ వైవాహిక జీవితం ఈరోజు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. ఈరోజు మీకు అంత మంచిగా ఉంటుంది. ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక ఇనుప పాత్ర నుండి నీరు త్రాగితే ప్రియుడు లేదా ప్రేయసి మధ్య బంధం అనేది బలపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఒక సంతోషకరమైన వార్త అందుకుంటారు. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు. నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. లేదంటే అనవసర తగాదాలు, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. వారం తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచి విషయం. మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఇంట్లో గంగాల జలం. ఈ రోజు ఇంట్లో గంగా జలాన్ని చిలకరించడం ద్వారా కుటుంబంలో శాంతి, ఆనందం అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి నాలుగు ఆదివారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. హరహర మహాదేవ శంభో శంకర.